యోసేపు ఎలాంటి పరిస్థితుల్లో నుండి ఎలాంటి పరిస్థితికి వచ్చాడో, యోసేపు ఏ విధంగా ఒంటరితనాన్ని తన జీవితంలో అనుభవించాడో అదే ఒంటరితనాన్ని మన జీవితంలో కూడా చాలా సందర్భాల్లో, చాలా సమయాల్లో ఖచ్చితంగా అనుభవించినటువంటి వారమే. ఖచ్చితంగా అనుభవించినటువంటి వారమే. మన జీవితంలో ఒంటరి ప్రయాణం చేశాం, మన జీవితంలో అవహేళన కలిగినటువంటి సందర్భాలెన్నో, మన జీవితంలో తృణీకరించబడినటువంటి సందర్భాలెన్నో, మన కష్టం కలిగినటువంటి సందర్భాలెన్నో, విడనాడినటువంటి సందర్భాలెన్నో, ప్రాణాపాయ పరిస్థితుల్లో నుండి వచ్చినటువంటి సందర్భాలెన్నో. ఈ అన్ని సందర్భాల్లో కూడా ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా మనం ఒంటరితనాన్ని ఖచ్చితంగా అనుభవించినటువంటి వారమే. అయితే అసలు ఈ ఒంటరితనం అనేటువంటిది మన జీవితంలోకి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఒంటరితనం అనేటువంటిది మన జీవితంలోనికి ఎందుకు వస్తుంది అని అంటే రెండు సందర్భాల్లో ఒంటరితనం మన జీవితంలోనికి వస్తుంది. ఒకటి, దేవుడు మన జీవితంలో దానిని అనుమతిస్తే ఒంటరితనం మన జీవితంలోకి వస్తుంది. దేవుడు అనుమతించకుండా ఏది మన జీవితంలోనికి రాదు. దేవుడే మన జీవితంలో మనం ఒంటరిగా ఉండాలి, ఒంటరితనాన్ని అనుభవించాలి అని దేవుడి యొక్క ప్రణాళిక అనుకోండి, మన జీవితంలో దాన్ని మనం అనుభవించగలుగుతాం. రెండోది ఏంటో తెలుసా? స్వయం కృపరాధం అని అంటారు. అంటే మనిషి తనకు తాను చేసుకున్నటువంటి పనులను బట్టి ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఒకటి, దేవుడు అనుమతిస్తే వస్తుంది. రెండు, మనకి మనం చేసుకోవడం కారణం చేత మనకి మనం అనాలోచితమైనటువంటి సమయాల్లో అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కారణం చేత ఒంటరితనం అనేటువంటిది మన జీవితంలో మనం అనుమతిస్తాం. అయితే ఇక్కడ యోసేపు ఒంటరితనాన్ని అనుభవించడానికి యోసేపు ఏమైనా తప్పు చేశాడా? ఏమైనా పాపం చేశాడా? ఏమైనా దోషం చేశాడా? లేకపోతే దేవునికి అయోగ్యంగా ఏమైనా యోసేపు బ్రతికాడా అంటే కాదు, కాదు. యోసేపు తప్పు చేయలేదు, యోసేపు పాపం చేయలేదు, యోసేపు ఏ విధమైనటువంటి దోషము తన జీవితంలో చేయలేదు. కానీ యోసేపు ఆ ఒంటరితనాన్ని అనుభవించడానికి గల కారణం ఏమనుకుంటున్నారు? కారణం, ఆ కారణం దేవుడే. దేవుడే కావాలని తన ఉద్దేశానుసారంగా, తను చిత్తానుసారంగా, దైవానుసారంగా కావాలని యోసేపును ఆ ఒంటరితనంలోనికి దేవుడు నెట్టించాడు. ఎందుకు ఎందుకు ఒంటరితనంలోనికి దేవుడు నెట్టాడు? ఏమండి, దేవుడికి ఏమి గుండె లేదా? దేవుడికి ఏం గుండె లేదా? ఎందుకండి అంత కర్కశంగా, అంత భయానకంగా ఎందుకండి దేవుడు చేశాడు యోసేపు జీవితాన్ని? యోసేపు పాపం చేయలేదు అంటున్నారు కదా, యోసేపు ఏమి దోషం చేయలేదు అంటున్నారు కదా, మరి ఎందుకండి ఆ విధంగా చేశాడు అని అంటే అది దేవుని చిత్తమైనది కాబట్టి. ఒక వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు తన ప్రణాళికను నెరవేర్చాలి అని అంటే ఖచ్చితంగా దేవుడు నడిపించేటువంటి ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా మనుష్యుడైనటువంటి వాడు వెళ్ళాలి. అది దేవుని చిత్తం, అది దేవుని ఉద్దేశమై ఉన్నది. ఆలోచన చేయండి, దేవుడు యోసేపును ఒంటరి వాణ్ణి చేశాడు అంటే తండ్రి దగ్గర నుంచి దూరం చేశాడు, సహోదరుల దగ్గర నుంచి దూరం చేశాడు. ఆలోచన చేయండి, తండ్రి దగ్గర నుంచి దూరం చేయడం ఏంటండి? దేవుడు తండ్రి దగ్గర నుంచి దూరం చేయడం ఏంటండి? ఎందుకు తండ్రి దగ్గర నుంచి దూరం చేశాడు? ఎందుకు ఒంటరితనం అనేటువంటి అనుభవంలోనికి యోసేపును నడిపించాడు అని అంటే, తండ్రి దగ్గర ఒకవేళ యోసేపే ఉంటే ఎందుకు పనికిరానటువంటి వాడైపోయాడు. యోసేపు తండ్రి దగ్గరే ఉంటే, యోసేపు తండ్రి దగ్గరే ఉంటే ఎందుకు పనికిరానటువంటి వాడు అయిపోయేవాడేమో. యోసేపు తండ్రి దగ్గరే ఉంటే తండ్రి చోటున పెరిగినటువంటి బిడ్డగానే ఉంటాడు. అంతకన్నా గొప్ప స్థానము, గొప్ప స్థితి వాడికి రాదు. ఆలోచన చేయండి, ఒక పెద్ద వృక్షం ఉంది, వృక్షం కింద చిన్న చిన్న మొక్కలు పెరుగుతాయి. ఈ మొక్కలు ఆ యొక్క పెద్ద వృక్షం అవ్వాలి అని అంటే ఏం చేయాలి? ఏం చేయాలో తెలుసా? ఈ చిన్న చిన్న మొక్కలు తీసేసి ఎక్కడ వేయాలి? సక్రమంగా ఎక్కడైతే నీరుందో, ఎక్కడైతే వెలుతురుందో, ఎక్కడైతే బాగుంటుందో అక్కడ వేస్తేనే వస్తాయి. అంతేగాని ఈ వృక్షం కింద ఇంకొక పెద్ద మహావృక్షంగా తయారవ్వాలి అని అంటే అది సాధ్యం కాదు, సాధ్యం కాదు. తండ్రి దగ్గర కుమారుడు ఉంటే ఆ విధంగానే ఉంటుంది, ఆ విధంగానే ఉంటుంది. ఇంకొకటి చెప్పమంటారా? ఎందుకు తండ్రి దగ్గర నుంచి యోసేపును దేవుడు వేరు చేశాడు, దూరం చేశాడు అని అంటే, యోసేపు రెండు కలలను కన్నాడు, రెండు కలలు కన్నాడు. ఒకటేంటి అని అంటే, పొలంలో ఆ యొక్క పనలు కోస్తూ ఉన్నారు. ఆ పనలను కడుతూ ఉన్నప్పుడు ఒక పన నిలుచుంది, మిగిలిన పనలన్నీ కూడా ఈ యొక్క పన మీద ఆనుకొని ఉన్నాయి అనేటువంటి కలను దేవుడు దర్శన రీతిగా యోసేపుకి ఇచ్చాడు. ఇంకొక కల ఏంటి అని అంటే, సూర్య చంద్ర నక్షత్రాలన్నీ కూడా ఆయనకి సాష్టాంగము చేసెను అనేటువంటి కలను కూడా ఇచ్చాడు. ఈ కలలు నెరవేరాలి అని అంటే తండ్రి దగ్గర ఉంటే నెరవేరుతాయా? నెరవేరు.
తండ్రి దగ్గర ఉంటే దేవుడు తాను అనుకున్నటువంటి స్థానంలో కూర్చుండబెట్టగలుగుతాడా? కూర్చుండబెట్టలేదు. ఒకవేళ తండ్రి దగ్గరే ఉంటే యోసేపు ఐగుప్తునకు ప్రధానమంత్రి కాగలుగుతాడా? కాలేడు, కాలేడు. ఇవేమీ కూడా తండ్రి దగ్గర ఉంటే ఇవన్నీ సాధ్యం కావు. కాబట్టి దేవుడు కావాలని తండ్రి దగ్గర నుంచి దూరం జరిపాడు. తండ్రి దగ్గర నుంచి దూరంగా యోసేపును నడిపించాడు. తండ్రి దగ్గర నుంచి దూరం చేశాడు. దూరం చేసిన తర్వాత యోసేపును ఒంటరితనము గుండగా నడిపించాడు. ఒంటరితనం గుండగా నడిపించాడు. అక్కడ నుండి మొదలైనటువంటి ఈ ఒంటరితనం యోసేపు తన తండ్రికి దూరంగా దేవుడే చేశాడు కావాలని. మరి తన సహోదరుల నుండి ఎందుకు దూరం జరిపించాడు? ఎందుకు వారి చేతుల్లో ఆయన నలిగిపోకుండా, వారి చేతుల్లో పడిపోకుండా ఎందుకు దేవుడు తప్పించాడో తెలుసా? ఒకవేళ యోసేపే తన అన్నల దగ్గర ఉంటే విపరీతమైనటువంటి కక్ష సాధింపు చర్యలను ఆయన జీవితంలో చూడగలిగేటువంటి వాడు. ఇంకా గొప్ప విషయం ఏంటి అని అంటే, వాళ్ళు చూసి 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 ఏదో క్షణంలో యోసేపును చంపేసేవారేమో, యోసేపును చంపేసేవారేమో. యోసేపు చచ్చిపోతే దేవుడు ఆయన జీవితంలో నెరవేర్చవలసినవి, ఆయన జీవితంలో చేయవలసినవి ఏమైపోదును? ఏమైపోదును? దేవుడు ఆయన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో పెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. ఇక్కడ యోసేపు యొక్క సహోదరులు యోసేపును చంపేస్తే పరిస్థితి ఏంటి? పరిస్థితి ఏంటి? అందుకనే దేవుడు వారి చేతుల్లో నుండి విడిపించాడు, వారి చేతుల్లో పడకుండా తప్పించాడు. ఇంకొక విషయం చెప్పమంటారా? సహోదరులు ఇస్మాయేలీలకు అమ్మేశారు. అమ్మేసిన తర్వాత ఇస్మాయేలీలు శత్రువులు ఇస్రాయేలీలకి, శత్రువుల మధ్యలో ఉన్నాడు. శత్రువులు ఆయన్ని ఏమీ చేయకుండా ఎలాగ కొన్నటువంటి వారు ఆ విధంగా అమ్మేయడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడే. ఎందుకు అనంటే శత్రువుల దగ్గర వారి మీద కనికరము పొందేటట్లుగా దేవుడు చేశాడు. యోసేపు శత్రువుల మధ్య ఉంటూ ఉన్నప్పుడు యోసేపును వారు ఏమి చేయకుండా వదిలిపెట్టడానికి గల కారణం ఏంటో తెలుసా? యోసేపు మీద కనికరము పొందేటట్లుగా దేవుడు చేశాడు. కాబట్టి ఇస్మాయేలీలు ఏమీ చేయకుండా యోసేపును వదిలేశారు. ఐగుప్తులో కూడా యోసేపు ఒంటరిగానే ఉన్నాడు. ఒంటరిగానే ఉన్నప్పుడు యోసేపుకు కొన్ని విషయాలు అంటకుండగా దేవుడు ఒంటరితనంలో నడిపించాడు. ఏమంటకుండగా అనంటే ఐగుప్తు అనగా లోకం, లోక ఆచారాలు, లోక పోకడలు ఏమీ కూడా యోసేపుకు అంటనివ్వకుండా యోసేపును ఐగుప్తు నుండి దూరం చేసి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా యోసేపును దేవుడు ఉంచాడు.
ఇది యోసేపు యొక్క జీవితంలో జరిగింది.